Hi, good morning. Welcome to my live. అందరికీ కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ ఉన్నారు. Don't be hide, keep comment. Hi అండి గంగాధర్ గారు, hi, good morning, happy Kanuma. Good morning, good morning, happy Kanuma. Kanuma శుభాకాంక్షలు. Chittoor, Chittoor, AP Chittoor. Same to you, thank you.
What can do you from? నాకు ఇంగ్లీష్ తెలీదు. నాకు English. What can do you from? నాకు ఇంగ్లీష్ తెలీదు, ఓన్లీ తెలుగు. హర్ష గారు బాగున్నారా? హాయ్ హాయ్ స్మైలింగ్ గారు, good morning, welcome to my live. Happy Kanuma శుభాకాంక్షలు. I am good, how are you? How are you smiling గారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులకు వచ్చారు లైవ్కి. బాగున్నా. టిఫిన్ అయిందా? Welcome welcome to my live. Tiffin అయిందా మీరు? నేను కూడా బాగున్నాను. నాకేమీ తెలియదు. ఏంటి పిల్ల, ఏ ఊరు మీది? పావురానికి పంజరానికి పెళ్ళి చేసే పాడు లోకం. పావురం మా బావ, పంజరం మా రాణి అక్క. Sweet face, very nice ma'am. Hi Subrahmanyam గారు, హాయ్, గుడ్ మార్నింగ్. మీ టిఫిన్ చేసారా? చేశానండి, ఇప్పుడే వచ్చి లైక్ ఇచ్చాను. Thank you, thank you. From అక్క? చిత్తూరు. చిత్తూరు అరుణ్ కుమార్ గారు, చిత్తూరు. ఎస్పీజే బ్రో కాస్త చూసి పెట్టు. Thank you Ramu. Comment. తిన్నారా రాణి గారు? తినేస్తామండి. బాగున్నారా అక్క? నేను బాగున్నానండి సూర్యనారాయణ గారు. I'm so good. ఎలా ఉన్నారు? బాగున్నాను, బాగున్నాను. హ్యాపీ కనుమ పండుగ శుభాకాంక్షలు. హాయ్ అండి, హాయ్ శేఖర్ గారు, hi. Good morning, welcome to my live. బావ తిన్నాడక్క? తిన్నాడు తమ్ముడు. అందరూ తినేసాం. నువ్వు తిన్నావా తమ్ముడు? తిన్నావా? ఏంటి స్పెషల్ ఏంటి టుడే? What special? బావ కోసం ఎన్ని కోళ్ళు కోసం? ఎన్ని లేదు. Chicken 2 kilos, mutton 2 kilos. ఎక్కడి నుంచి మీరు? I'm from Chittoor. Chittoor అండి. కొద్దిగా బ్లర్ వస్తుంది రాణి గారు.
ఇప్పుడు చచ్చిన కోడి తినడం అదే స్పెషల్ అక్క. నెట్ ప్రాబ్లం అనుకుంటా. ఎస్, అవును. ఎస్ ఎస్, అందరి లైవ్లు అలాగే ఉన్నాయి. అవును, సిగ్నల్ ప్రాబ్లం. మటన్ తిన్నావా? నో, తినలేదు. పల్లి చట్నీతో తిన్నా. తినాలి. ఇప్పుడు ఓకేనా? సింధూర పూలవాన. ఐఫోన్ మ్యాక్స్ ప్రో తీసుకో అక్క. ఇదే చాలు తమ్ముడు. పైసలు ఉన్నాయా? ఉన్నాయిగా. పైసలు ఉన్నాయిగా. లేవు లేవు. జస్ట్ 1,80,000 అంతే. చెప్తాలే. ఆ. రెండు మేక కిడ్నీల. రెండు మేక కిడ్నీలు అమ్ముదాంలే అక్క. Okay okay, done.
ఇప్పుడే వస్తాను. హాయ్ హర్ష, హాయ్ రాణి. అయిపోయిందా వంట? నిన్న అయిపోయింది.
Good morning, welcome to my live. Tiffin చేశారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో క్లారిటీ లేదు కదా, చూసుకోవాలి కదా. నాకు తెలియదు కదా, నాకు ఇక్కడ క్లారిటీ కనిపిస్తుంది. చెప్పాలి, ఎవరైనా చెప్తేనే తెలుస్తుంది. ఇప్పుడు ఓకే. వీడియో క్లారిటీ లేదు కదా, చూసుకోవాలి కదా. ఇప్పుడు ఓకేనా? నాకు తెలీదు, నాకు క్లారిటీగా ఉంది. చూసే వాళ్ళు చెప్పాలి క్లారిటీ ఉందా లేదా అనేసి. ఇప్పుడు ఓకేనా? కిటీస్ ఎగి కైట్స్ ఎగరేసారా? ఎన్ని కైట్స్ చేశారు? లేదు లేదు, మా సైడ్ ఏమంత కైట్స్ ఎగరేయము. కైట్స్ ఎగరేసి దానివల్ల చాలామంది చనిపోయారు కదా ఈసారి. చాలామంది చనిపోయారు పాపం. ఏది ఎగరేయలేదు మేము. మీరు వేసారా? మీరు చేసారా కైట్స్? వామ్మో వామ్మో, సీరియస్ అయిపోయి క్లాస్ కూడా పీకుతోంది అమ్మి. సరే మా తప్పైపోయింది. వామ్మో, సీరియస్ అయిపోయి క్లాస్ కూడా పీకుతుంది ఆమె. సారీ మా, తప్పైపోయింది. ఎందుకు? ఎవరు సీరియస్ అయ్యారు? హాయ్ అక్క, నమస్కారం. హాయ్ హాయ్, నమస్కారం. సిస్టరా బ్రదరా? సిస్టర్ are brother, ఎవరు మీరు? సీరియస్ లేదండి, నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నా. నా పేరు రోహిత్. హాయ్ హాయ్ తమ్ముడు. ఆంధ్రానా? ఎక్కడా? అవును, ఆంధ్ర, ఆంధ్ర చిత్తూరు, ఆంధ్ర చిత్తూరు, రాయలసీమ. ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కనబడుతున్నాయి మాకు. మీకు పెద్ద ఫ్యాన్. ఈరోజు వచ్చి అప్పుడే ఫ్యాన్ అయిపోయారా? అమ్మో, చాలా కష్టం అండి బాబు.
వచ్చిందే ఇప్పుడు. పేజీ అంటే అర్థం కాలేదు ధనుగారు, అర్థం కాలేదు నాకు. మీకు ఎంతమంది? చెప్తానండి. రోహిత్, ఎంతమంది అంటే చెప్పనా? ఇక్కడ చూడు, కొత్తది అరగను కూడా అరగలేదు. దీంతో కొట్టినాను అనుకో, ముందర నిప్పలు రాలిపోతాయి. పోరా మూసుకొని. వామ్మో, వ్యూస్ని విడివితే ఇట్లా వెళ్ళిపోతారు లైవ్ నుంచి. అర్థం కాలేదు. విడివతి అమ్మ తల్లి, అమ్మ తల్లి, పీజీ చదివారా అని అడుగుతున్నాను. లేదండి, ఇంటర్, ఓన్లీ ఇంటర్. ఎక్స్ట్రాలు మాట్లాడకూడదు. ఈడ అంత దారుణంగా అయితే లైవ్ లేదు, పద్ధతిగానే చేస్తున్నాం. ఎంతమంది మొగుళ్ళు అంటే బేవర్స్. పర్లేదు, ఇబ్బంది పడకండి. Bye, have a great day. Thank you. ఎక్కసకాలు పడకండి, ఎక్కసకాలు. హాయ్ హాయ్ రాజుగారు, గుడ్ ఈవినింగా? గుడ్ ఈవినింగా? Good morning, good morning రాజుగారు. హాయ్ హాయ్ వాసు అన్న, good morning, welcome to my live. Fifth like, thank you so much అన్న. Good morning sister, very very good morning అన్న. ఎలా ఉన్నారు సిస్టర్? నేను బాగున్నాను వాసు అన్న, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ కనుమ పూజ కాక ముక్క ముక్క.
కిధర్ హే? ఎస్, కక్కా ముక్క అయిపోయింది అప్పుడే. హ్యాపీ కనుమ పండుగ శుభాకాంక్షలు రాజుగారు, వాసు అన్న. Happy Kanuma sister, thank you so much అన్న. Super beautiful. ఇలాంటి కామెంట్స్ పెట్టకండి ఉపేంద్ర గారు, ఇలాంటివి పెట్టకండి ప్లీజ్. టిఫిన్ చేశారా రాజుగారు? టిఫిన్ చేశారా వాసు అన్న? టిఫిన్ చేశారా? ఏంటి స్పెషల్ ఈరోజు? ఇంకా చెప్పాలి సిస్టర్, ఏంటి స్పెషల్స్ అన్న? ఈరోజు ఏం స్పెషల్ చేస్తున్నారు? మా ఇంట్లో చికెను, మటను. మరి మీరు రాజుగారు మీరేం చేశారు? టీ తాగాను sister. Thank you, thank you. ఇంకా టిఫిన్ చేయలేదన్నా? చాలా అందంగా ఉన్నారు. స్పెషల్ నిన్న అయిపోయింది సిస్టర్. అవునా? నిన్న బట్టలు పెట్టేటప్పుడు ఏం స్పెషల్ అన్నా? ఇడ్లీ. నేను కూడా ఇడ్లీ తిన్నా. హాయ్ లక్కీ గారు. Hi uncle, good morning uncle, welcome to my live. Lucky uncle, welcome to my live. Vizag Lucky uncle, good morning. మా దగ్గర అవి ఉండవు సిస్టర్. అవునా? Okay, okay. అంటే మేము భోగి రోజు తింటాము, పెద్దలకు పెట్టే రోజు తినం నాన్ వెజ్. ఈరోజు తింటాం. మా దగ్గర అవి ఉండవు సిస్టర్. Okay, okay. Dasara పండుగ అప్పుడు చేస్తారు సిస్టర్, పితృ అమావాస్య టైంలో. ఓహో, అవునా? అప్పుడు బట్టలు పెడతారా? Okay, okay. మేము ఇప్పుడే పెడతామన్నా, నిన్న పెట్టుండాలి. మా వాళ్ళు చనిపోయినారు కాబట్టి మేము పెట్టలేదు. మంచి రోజు చూసుకొని పెట్టాలి. హాయ్ హాయ్ మంగళరాజు అన్న, hi, good morning, welcome to my live. ఎలా ఉన్నారన్న? బాగున్నారా? టిఫిన్ చేశారా? హాయ్ సిస్టర్, కనుమ శుభాకాంక్షలు. Thank you, thank you so much Raju అన్న. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి స్పెషల్స్ రాజు అన్న? లైక్ ఇచ్చిన, thank you, thank you. ఏంటి స్పెషల్స్ రాజు అన్న?
Chicken biryani, wow, super super super. నాకు ఇష్టం, my favourite కోడి biryani. Super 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 super. Looking హైలో ఉంచండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పైగా లైక్లు ఇవ్వడం లేదు. మీ స్పెషల్ ఏమి sister? Chicken mutton. Chicken mutton అన్న. రైస్ ఉండదా? ఉంటుంది. అన్నము, చికెను, మటన్. మేడం మీరు రైస్ కూడా, chicken mutton rice. Hi hi Ramarao గారు, hi, good morning, welcome to my live. Today what specials? Hi hi Jaya గారు, హాయ్ హాయ్ జయ గారు, good morning, welcome to my live. కళ్ళద్దాలు పెట్టుకోమన్నారు. Good morning, good morning Ramarao గారు, good morning. Subscribe done చెల్లి, thank you thank you. Hi friends, please don't hide అంటున్నారు అన్న. Where are you from live? I am from Chittoor. Chittoor. Hi friends, comment friends, comment friends అంటున్నారు రాజు అన్న. Thank you అన్న. చిత్తూరు, చిత్తూరు సిస్టర్ మాది. I'm from Chittoor, AP.
హాయ్ ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక లైక్ ఇస్తే సపోర్ట్ చేసినట్టు అవుతుంది ఫ్రెండ్స్ అన్నారు. కానీ వాళ్ళు ఎవరన్నా చిత్తూరు, which village your? అవన్నీ చెప్పమండి. నో, లైవ్లో చెప్పకూడదు, చెప్పను కూడా. Okay. Yes. Rani, hi Rani. Hi Venkat గారు, hi. Good morning, welcome to my live. Happy Kanuma. Dargah Gangadhar Reddy గారు హాయ్ అండి, hi. Good morning, welcome to my live. Happy Kanuma. Venkat గారు ఎవరు మీరు? ఫస్ట్ టైం వచ్చారు కదా నా లైవ్కి. ఎలా ఉన్నావు రాణి? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? మీరు ఫస్ట్ టైం కదా నా లైవ్కి రావటం వెంకట్ గారు. నేను బాగున్నాను వెంకట్ గారు, మీరు ఎలా ఉన్నారు? Rani, happy Kanuma Rani. Thank you, thank you so much Venkat గారు, thank you. మీకు కూడా హ్యాపీ కనుమ శుభాకాంక్షలు. మీకు నేను తెలుసా? ఫస్ట్ టైం వచ్చినట్టు అనిపిస్తున్నారు మీరు నా లైవ్కి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. రాణి సౌండ్ వినిపించట్లేదు రాణి. ఓకే, మీరు ఫస్ట్ టైం వచ్చినట్లు అనిపిస్తుంది ఏ అనేసి అంటున్నాను నేను, తెలుసా మీకు అంటున్నాను. వదిన హాయ్ పండు, హాయ్ హాయ్ రాబక్కి హాయ్ అండి.
10వ ఇష్టం, 10వ like. Thank you, thank you, thank you తమ్ముడు, thank you. Rani, face blur అవుతుంది రాణి. Okay okay. Hi అండి, హాయ్ అండి. సయ్యద్ మహమ్మద్ గారు, hi, good morning, welcome to my live. హైడ్లో ఉండకండి, 19 మెంబర్స్ ఉన్నారు, don't be hide.